నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అదే అని ఒక సామెత ఉంది. అచ్చంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అట్లాగే ఉన్నది. 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని ఊదరగొట్టి కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మొదలుకొని అనేక నాటకాలకు తెరదీసిన ఈ ప్రభుత్వం ఇవాళ చివరి అంకానికి చేరుకున్న దశలో హైకోర్టులో ఏదైతే తాము ఆశించినామో అదే జరిగింది. అందుకనే బీసీ రిజర్వేషన్ అమలు అనేది కల్లా ఖేల్ ఖతం దుకాణం బంద్ అనే పరిస్థితి తయారైంది. నేను మొదటి నుంచి జ్యోతిష్కుని కాదు, కానీ నేను చెప్తున్నాను, ఎన్నికలు వాయిదా పడితే, ఎన్నికలు వాయిదా పడితే ఈ సెప్టెంబర్ 30 లోపు జరగదు, జరగవని చెప్పి గత 3 నెలల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను. దీనికి కారణాలు కూడా మనం మామూలుగా కామన్ సెన్స్తో ఆలోచిస్తే ప్రభుత్వం ఎటుపోతుందో చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది. ప్రభుత్వం తీరును ఆనాటి నుంచి ఈనాడు దాకా చెప్తున్నాను. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. హైదరాబాద్ నుంచి బయలుదేరి ఉత్తరం వైపు వెళ్తే, చక్కగా వెళితే మనకు హైదరాబాద్ మన 44 హైవే నెంబర్ వస్తుంది. నెంబర్ 44లో శ్రీనగర్ దాకా వెళ్ళొచ్చు. ఉత్తరానికి వైపు పోతే కొంచెం పక్క జరిగితే రాజీవ్ రోడ్ మీద వెళ్తే మొత్తం గోదావరి ఖని రామగుండం దాకా వెళ్ళొచ్చు. ఇంకా దాటి మంచిర్యాల, ఆసిఫాబాద్ కూడా వెళ్ళొచ్చు. అట్లానే వరంగల్ వైపు వెళ్తే మొత్తం వరంగల్ రాష్ట్రాలు దాటి మహారాష్ట్ర కూడా వెళ్ళొచ్చు. నేను ఏమంటున్నానంటే ఉత్తరం వైపు పోతే కర్నూలు పోతున్నామని చెప్పి నేను చెప్పిన 3 రూట్ల వైపు అయినా పూర్తిగా విజయవాడ వైపు అయినా కూడా ఇవన్నీ కూడా కర్నూలు చేరే మార్గాలు కావు. చుట్టూ తిరిగి వస్తామంటే ఎవడేం చెప్పలేదు, భూమి తిరిగి గుండ్రంగా ఉందని. కానీ ఇవాళ కర్నూలుకు వెళ్తున్నామని చెప్పి హైదరాబాద్ దక్షిణం పోకుండా తూర్పు ఉత్తరం కానీ తూర్పు కానీ పడమర కానీ పోతే ఎట్లా చెల్లదో ఇవాళ అదే జరుగుతుంది అంటున్నాడు. మేము ఎన్నికలు జరుపుతాం, ఎన్నికలు జరుపుతాం ఊదరగొట్టి 42% ఇస్తాం, ప్రజాప్రభుత్వం మాదే అని ఊదరగొట్టిన ఈ ప్రభుత్వం చెయ్యదు కాక చెయ్యదు అన్నాను. దానికి సాంకేతిక కారణాలు చెప్పాను. నేను బీసీ రిజర్వేషన్ వ్యతిరేకం కాదు, కానీ కోర్టు తీర్పు చెల్లదు, కోర్టులు అడ్డుకుంటాయి, జీవోలు కానీ రకరకాలు చెల్లవని. జీవోలే ఇచ్చే పరిస్థితులు జీవోలు చెల్తాయి అనుకుంటే ఇదంతా తతంగం ఎందుకు? బీసీ కులగణన ఎందుకు చేసినట్టు? జనగణన పేరు మీద బీసీ కులగణన చేసి హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని విడదీసి చెప్పడం ఎందుకు? తర్వాత డెడికేటెడ్ కమిషన్ వేయమని చెప్తే డెడికేటెడ్ కమిషన్ వేయమన్నది వేసింది ఎందుకు? ఆ తర్వాత 2 బిల్లులు అసెంబ్లీ సాక్షిగా పాస్ చేస్తే అందరూ శాకాహారులేరు ఎరగంప మాయమైనట్టు అందరూ అసెంబ్లీ సాక్షిగా బీసీలకు 42% రిజర్వేషన్ కావాలనే తీర్మానం బిల్లు పాస్ చేస్తారు, చట్టంగా మార్చడానికి పైకి పంపుతారు, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంటుంది. అట్లాగే ఆర్డినెన్స్ జారీ చేయమని గవర్నర్ గారిని కోరుతారు, గవర్నర్ గారు ఆర్డినెన్స్ జారీ చేయకపోతే 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని ఏదో కేసీఆర్ గారు పెద్ద మోసం చేసేసి అయిపోయింది, ఇప్పుడు దాన్ని ఉద్ధరిస్తున్నాం, చట్టంలో పేర్కొనడం వల్ల వచ్చింది కదా, ఆ చట్టంలో మారుస్తామని మళ్ళీ సవరణ బిల్లులు ప్రవేశపెట్టి అది పాస్ చేస్తారు. ఇవన్నీ కూడా చూస్తూ ఊరుకుంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే ప్రతిపక్షాలు కూడా భయం పట్టుకుంది, బీసీల ఓట్లు ఎక్కడ పోతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినడల్లా అది సాధ్యం కాదని చెప్పకుండా అసెంబ్లీ సాక్షిగా అందరూ ఆమోదిస్తున్నారు. నోరు మాట్లాడుతుంది, నొసలు వెక్కిరిస్తుంది. సాధ్యం కాదని తెలుసు, ఎట్లా ఆడతారో చూద్దాం అనుకుంటున్నారు. జానడింట్లో మూరెడు కట్టి ఎట్లెట్లా కొడతావరా కొట్టరమ్మగడ అని ఒక సామెత పాత ఉంది, అది పాత సామెత వాడుతున్నాను, ఆడవాళ్ళ పట్ల నాకు వ్యతిరేకత లేదు. నేను ఏమంటున్నానంటే ఇట్లా ఉంది, మీరు హామీ మీది, అమలు మాది అవుతుంది, మీరు చెప్పినట్టు వింటాం, బీసీల ఓట్లు మాకు పోవద్దు, అన్ని పార్టీలో బీసీలు ఉన్నారు కదా, వాళ్ళు వ్యతిరేకించకుండా ఉండాలంటే బీసీల ఓట్లు పోకుండా పల్లెకి మోసే బోయిల్లాగా వాళ్ళు ఉండాల్సిందే, వాళ్ళ భుజాల మీద తుపాకులు పెట్టుకుని మనం మనం పేల్చుకుందామని అన్ని పార్టీలు తయారైనాయి. అందులో భాగంగానే ఇవాళ చివరాంకానికి వస్తుంది, ఇక రేపో మాపో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని, అదిగో పుల్లెంటే ఇదిగో తోక, మన పత్రికలు అట్లాగనే మన మీడియా అట్లాగే ఉన్నది. సాధ్యాసాధ్యాలు చర్చించకుండా, ప్రజలకు విజ్ఞానం అందించకుండా ప్రభుత్వం ఏది చేస్తే ఆ నాటకాన్ని ప్రదర్శిస్తూ అనుకూల పత్రికలు కొన్ని, వ్యతిరేక పత్రికలు కొన్ని, ఇటుపక్క వాళ్ళు అటుపక్క వీళ్ళు రాసుకుంటూ బీసీల భుజాల మీద తుపాకులు పేల్చి వాళ్ళ రాజకీయాన్ని ప్రమోట్ చేసిన మనం అంటున్నాడు. కావు కావు అని చెప్తే నాలాంటి వాడు నిష్ఠురం అవుతున్నాడు. నా ఉద్దేశం అంటే అంత్యనిష్ఠురం కంటే ఆది నిష్ఠురం మేలు అంటున్నాను. అంత్యనిష్ఠురం ఇప్పుడు చూడండి, ఇల్లకానే పండుగ అన్నట్టు కవిత గారు పెద్ద ఎత్తున మిఠాయిలు తినిపిస్తారు, రంగులు చల్లుకుంటారు, మేము బీసీలకు అనుకూలమని. వాళ్ళ పార్టీ ఏమో కాదంటుంది, ఆమె ఏమో మొన్నటిదాకా ఆ పార్టీలో ఉండి ఆమె పండుగ చేసుకుంది. చాలా అనుభవజ్ఞుడైన బీసీ కృష్ణయ్య గారు కూడా, బీసీ కుల సంఘం నేత, చాలా అనుభవజ్ఞుడైన, ఇన్ని రోజులు నిజంగా పోరాటం చేసిన కృష్ణయ్య గారు కూడా కుడుమంటే పండుగ అని అయిపోయింది, రిజర్వేషన్ అయిపోయింది, పండుగ చేసుకోండి అని ఏం మాటలు ఇవన్నీ కూడా సాధ్యం కాదని తెలుసు. అంటే ఆయన బీజేపీలో ఉంటారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిందని హర్షిస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోండి, చాలా మంచిది. రెడ్డి అయి కూడా రేవంత్ రెడ్డి అంటే ఎందుకు ఈ బాకాలు ఊదుతున్నారు, ఎందుకు ఇది చేస్తున్నారు, సాధ్యం కాదు సాధ్యం కాదని చెప్తుంటే అని నేను అంటున్నాను. జరిగింది. రెండోది కూడా చెప్తున్నాను, ఇవాళ ఏం జరగబోతుందో నిన్న నేను చెప్పాను, రేపు నోటిఫికేషన్ వస్తుందన్నారు. శని ఆదివారాలు చూసుకొని వ్యూహాత్మకంగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక కోర్టుకు వాడు పోయేవాడు లేడు, శనివారం ఆదివారం ఆగిపోతే పొంది అన్నాడు. ఏమైంది? రిజర్వేషన్లు ప్రకటన వెళ్ళిన గంటల్లోనే మరి బీసీ రిజర్వేషన్ల ప్రకటన తర్వాత వెంటనే కోర్టుకు వెళ్ళారు, లంచ్ మోషన్ పిటిషన్ చేశారు. చివరికి సాయంత్రం 5 గంటలకు విచారణ జరిపింది హైకోర్టు. నేను గత నెల రోజుల నుంచి 2 నెలలు చెప్తున్న మాటల్ని ప్రశ్నల్ని ప్రశ్నించింది. అయ్యా మీరు బిల్లులు పెండింగ్లో ఉన్నప్పుడు ఎట్లా నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారనేది అది నిజమే కదా. రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నాయి, అది రెండు మన విద్యా ఉద్యోగాలు, దాంతోపాటు పంచాయతీరాజ్ రిజర్వేషన్లు, మున్సిపాలిటీ రిజర్వేషన్లు ఎట్లా సాధ్యమవుతుంది అని అడిగింది. దాంతోపాటు నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారా, షెడ్యూల్ ప్రకటిస్తారా? మరి షెడ్యూల్ ప్రకటిస్తే ఇక్కడ బిల్లు పెండింగ్లో, ఇక్కడ పిటిషన్ పెండింగ్లో ఉంది కదా, ఎట్లా చేస్తారన్నారు. రెడ్డి సంఘం జాగృతి నాయకుడు మాధవరెడ్డి పిటిషన్ మొదలు వేశారు. తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని ఆ పిటిషన్ డిస్మిస్ చేశారు హైకోర్టు వారు. తర్వాత ఇప్పుడు త్రిబుల్ బెంచ్, ముగ్గురు బెంచీలతో ప్రత్యేకమైన బెంచ్ ఏర్పాటు చేసి ఇవాళ సాయంత్రం దాకా చర్చలు జరిగి మనకు వాదోపవాదాలు ఉన్న తర్వాత చివరికి నేను ఎప్పటి నుంచో చెప్తున్న విషయాన్ని హైకోర్టు స్పష్టంగా ధృవీకరించింది. మీరు మనకు గవర్నర్ దగ్గర అట్లాగే రాష్ట్రపతి దగ్గర బిల్లులు పెండింగ్లో ఉండగా ఎట్లా నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు? నోటిఫికేషన్ ఆపుతానంటే ఎన్నికలు 10 రోజులు వాయిదా వేసుకుంటా అంటే మేము వింటాం, లేదంటారు దాని నిర్ణయం చెప్పండి అంటే అందరికీ తెలుసు, అందరికీ ప్లానే ఇది. అధికారులకు బుద్ధి లేదా అని నేను అన్నాను. అధికారులు చెప్పాలి కదా ఇటువంటి జరుగుతాయి సార్, మన నోటిఫికేషన్ మన జీవో ఇష్యూ చేసిన చెల్లదు కాక చెల్లదని అధికారులు చెప్పాల్సిన బాధ్యత పౌరుడిగా నేను చెప్పిన అధికారులు చెప్పరు. చెప్పకుండా ఏమైనా కానీ చూద్దాం అనుకుంటారు. నిజంగా చెప్పాలంటే జీవో ఇష్యూ చేయడం చట్టవిరుద్ధమని తెలియదు వాళ్ళకు, 42% రాజ్యాంగబద్ధంగా ఇవ్వడం కుదరదని తెలియదా వాళ్ళకు? అన్నీ తెలిసి తెలిసి పనిచేసి మేము బీసీల ప్రేమికులం, బీసీల మద్దతుదారులు అని అనిపించుకోవడానికి ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ అదే పనిచేస్తున్నాయి. బీజేపీతో సహా ముస్లిం బీసీలు, హిందూ బీసీలు అని కులగణంలో ఉన్నది కానీ బిల్లులో లేదని సంగతి తెలిసి మరి అబద్ధాలు ఆడుతున్నారు. అంటే అర్ధసత్యాలు అసత్యాలు చెప్తూ తమకు అనుకూలమైన దాన్ని ప్రజలకు ప్రచారం చేసుకుంటున్నారు. ప్రజలకు నిజాలు తెలపాల్సిన మీడియానేమో వీళ్ళ వాదన వాళ్ళ వాదన రెండు వేస్తారు, మధ్యన వీళ్ళ కొన్ని ఊహాగానాలు రాస్తారు. కొన్ని పత్రికల్లో అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది సాయంత్రం అన్నారు, రాదు కాక రాదన్నాను. ఎందుకంటే రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత వారం రోజులు టైం ఇవ్వాలి. ఈ రిజర్వేషన్ కరెక్టా కాదా అభ్యంతరాలు ఉంటే తెలుసండి. ఒక దగ్గర ఎస్సీ రిజర్వేషన్ అవుతుంది, అక్కడ ఎస్సీ జనాభా తక్కువ ఉందనుకోండి, పొరపాటు జరుగుతుంది, అది వేదవాక్యేనా కాదు కదా. అందుకని ఇవన్నీ చూస్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైతే రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అదే. చివరికి ప్రభుత్వ నిర్ణయం ఎల్లుండి చెప్తామనేమో ప్రభుత్వం ప్లీడర్ అన్నాడు. తర్వాత ఎల్లుండి ఏంది, ఎన్నికల వాయిదాకు పోతారా లేదా చెప్పండి అని మెడ మీద కత్తే ఉన్నది. ఈలోపు ఈసీ మధ్యకు వచ్చి మేము రేపంటే రేపు రెడీ అన్నాడు. ఎందుకంటే 30 సెప్టెంబర్ లోప జరగదని తెలిసి మేము రెడీ అంటుంది ఈసీ. ఇప్పటిదాకా ఏం చేసింది? అసలు టైం ఇచ్చింది ఎవరికి? 3 నెలల టైము, నెల రోజులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి టైం ఇచ్చింది. మీరు నెల రోజుల లోపల డిలిమిటేషన్ చేయండి, రిజర్వేషన్ ఖరారు చేసి ఎన్నికల కమిషన్కి అప్పచెప్తే మీరు ఎన్ని రోజుల్లో చేస్తారని ఎన్నికల కమిషన్ అడిగింది హైకోర్టు గతంలో. అడిగితే ఎన్నికల కమిషన్ అనేది తగునామని 2 నెలల టైం కావాలనేది. ఎందుకంటే వీళ్ళు నెల అడిగితే వాళ్ళు 2 నెలలు అడిగింది, ఇస్తారా ఇయ్యరో అని భయంతో. నెల సరిపోద్ది వాళ్ళకు ఎలక్షన్ కమిషన్కి. ఆ ఒక నెల రాష్ట్ర ప్రభుత్వానికి, 2 నెలలు ఎలక్షన్ కమిషన్కి ఇస్తే ఈ 2 నెలలు ఎలక్షన్ కమిషన్ ఏం చేసింది? కనీసం ఉత్తరం రాసిందా? మీరు అన్నారు హైకోర్టు గడువు దాటుతుంది, మేము చేయాల్సింది ఎలక్షన్లు, హైకోర్టుకు మాట ఇచ్చినాం, మా సంగతి ఏందని అడగొద్దా ఎలక్షన్ కమిషన్? అంటే స్వతంత్రంగా పనిచేస్తుంది ఎలక్షన్ కమిషన్? అంటే నిన్నటికి నిన్న రిజర్వేషన్ ప్రకటించి రాత్రికి ఎలక్షన్ కమిషన్ పంపితే ఇవాళ తగుదనమ్మని హైకోర్టుకు వచ్చి మేము చేస్తాను సిద్ధంగా ఉన్నాం, రేపంటే రేపు ఎన్నికల నోటిఫికేషన్ ఇష్యూ చేస్తా అంటారా? తప్పు కదా. ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తా అంటారా? తప్పు కదా. అంటే ఎవరి చేతిలో ఎవరున్నారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్టు నేషనల్ ఎలక్షన్ కమిషన్ అట్లాగే ఉన్నది. నేషనల్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు చూడండి, బీహార్లో 75 లక్షల రూపాయలు, 7,500 కోట్ల రూపాయలు 75 లక్షల మంది మహిళలకు వేస్తుంటే కళ్ళ కింద చూస్తుంది కదా. ఇక 2 నెలలు కూడా లేదు, ఏది నవంబర్ 22కి అసెంబ్లీ కార్యకలాపాలు అయిపోతుంది. అంటే నేషనల్ ఎలక్షన్ కమిషన్ ఏమో కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుంది, స్టేట్ ఎలక్షన్ కమిషన్లు ఏమో ఇప్పుడు ఈ రకంగా అంటే మేము రెడీ అంటున్నారు హైకోర్టుకు వచ్చి. నేనన్నా నిన్నటిదాకా ఏం చేసిండ్రు? రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఎప్పటి నుంచి అడగాలి? రాష్ట్ర ప్రభుత్వం గడువు పూర్తి కాగానే జూన్ 25 నాడు తీర్పు వచ్చింది. జూలై 25 తర్వాత కనీసం ఆగస్టు 1 నుంచి మీరు అడుగుతుండాలి, ఏం సంగతి, మేము మెడ మీద కత్తున్నది, మేము ఎలక్షన్ జరపాల్సి ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం మీరు నిర్ణయం తీసుకున్నారా తీసుకోవాలి, తీసుకోకపోతే మీరు తీసుకోండి అని కోరన్నా కోరొద్దా? ఎలక్షన్ కమిషన్కు స్వతంత్ర లేదు, స్వతంత్ర కమిషన్ కాదా? ప్రభుత్వానికి ఉత్తరాలు రాయొద్దా? ప్రభుత్వానికి ఉత్తర ప్రత్యుత్తరాలు జరపొద్దా? నిన్నటికి నిన్న కేవలం ఒక్క పూటలోనే అన్ని హడావుడిగా చేసి ఇవాళ పొద్దున్నే మన అధికారులతో సమావేశం పెట్టి మేము రెడీ అంటారా? తెలుసు మీ అందరికీ హైకోర్టు అడ్డుకుంటుంది, ఇది రెడీ అయినా సరే మేము కేవలం సాంకేతికంగా 30వ తారీఖు లోపల మేము రెడీ అని అనకపోతే హైకోర్టు రేపు పొద్దున మందలిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలక్షన్ కమిషన్ మొట్టికాయలు వేస్తుంది వాటి మీద అని చెప్పి మీరు భయానికి నాటకం ఆడిన అంటున్నాడు. ఎలక్షన్ కమిషన్ నాటకం ఆడింది, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నాటకం ఆడింది. ఈ సంగతి తెలియదా మీకు? 50% సీలింగ్ ఉన్న సంగతి తెలుసు, సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా ఉన్న సంగతి తెలుసు, జీవో జారీ చేస్తే పనికిరాదని తెలుసు, అయినా సరే చేసిండ్రు అంటే అర్థం చేసుకోవాలి ఏంది? రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అదే, జరుగుతుంది అదే కదా. అందుకనే రాష్ట్ర ప్రభుత్వ నాటకాలు అట్లాగే పార్టీల నాటకాలు బీసీలందరూ గమనించాలి. వాళ్ళు కోరుతుంది మీకు రిజర్వేషన్ రావద్దని. ఓ రకంగా చెప్పాలంటే మేము హామీ ఇచ్చాం, ఎట్లా తప్పుకుందామని చూసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు నుయ్యి వెనక గొయ్యి చూస్తున్నది. ఎట్లాగో సాధ్యం కాదు. ఆఖరికి ఏమంటున్నారంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్నారు, అది కూడా చెల్లదు, పనికిరాదని తెలిసిన తర్వాతనే జీవో దగ్గరకు వచ్చాను. జీవోనే అమలు అయ్యేటట్టుంటే ఇప్పటిదాకా ఎందుకు ఆగినట్లు లెక్క కాదు కదా. అందుకని ఇవన్నీ కూడా నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు ఎల్లుండికి రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం చెప్తుంది, ఎన్నికలు వాయిదా వేసుకోక తప్పదు, ఇంకేం చేస్తారు ఎల్లుండికి కదా. 28, 29, 30 రోజు లోపల జరపాలన్నారు, జరపలేరు కదా, అయిపోయింది కదా, కేల్ కథం దుకాణం బంద్. 8వ అక్టోబర్కు వాయిదా వేసింది హైకోర్టు. అంటే 8 అక్టోబర్ దాకా 10 రోజులు టైం ఇచ్చింది కదా. ఈ 10 రోజుల్లో ఎన్నికల వాయిదానే జరుగుతుంది. సోమవారం నాడు కోరుతా చూడండి. ఇప్పటికిప్పుడు చెప్తే ప్లాన్డ్గా చేసిందని మన వల్ల మనం ఎట్లా తిరుగుతామని భయానికి ఎల్లుండి చెప్తాం సోమవారం అన్నారు, రేపు ఆదివారం రేపు సోమవారం చెప్తారు. ఏదైనా సరే బీసీల ఆశల మీద నీళ్లు చల్లుతూ మాట్లాడితే అవి కాని హామీలు ఇచ్చారు, హామీ అమలు కాని పరిస్థితుల్లో ఇట్లాంటి నాటకాలు ఆడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇదైతే మొత్తం మీద ప్లాన్డ్గా రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్న నాటకంలో పాత్రధారు సూత్రధారులు బీజేపీ, బీఆర్ఎస్, ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ ఇందులో చేరినట్టే షామీలు అంటున్నాను నేను. చూద్దాం. అంటే మొత్తం మీద కుట్రబన్ని పంచాయతీ ఎన్నికలు, మన ఎంపీటీసీ, జడ్పీటీసీ అన్ని ఎన్నికలు అయిపోయినట్టే ఇప్పటంతలో జరగవుగా జరగవు. దీపావళి లోపు ఎన్నికలు జరిగితే చెవి కోయించుకుంటాను నేను. ఈ మాట అంటున్నాను. నారాయణ సిపిఐ నారాయణ లాగా అంటున్నా అనుకోవద్దు, కానీ అంతే సంగతి జరగదు అంటున్నాను కదా. రేపు 8వ తారీఖు లోపల వీళ్ళు చెప్పరు, 8వ తారీఖు నాడు మళ్ళీ విచారిస్తారు, ఇది దీన్ని కేసు కొట్టేస్తారు. దీపావళి తర్వాత కూడా ఎన్నికలు జరగవు, ఈ సంవత్సరంలో ఎన్నికలు జరగవు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.